హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో జీడిపిక్కలు ఉంటే తీసాను అనమాట, కాల్చుదాం కదా అని. ఏంటి మధ్యాహ్నం 3 గంటలు స్టార్ట్ చేశానండి. జీడిపిక్కలు తీసి బయట పెట్టాను, అగ్గి పెట్టాను. ఎలా పెట్టానంటే ఒక బియ్యం మనం రైస్ తెచ్చుకుంటాం కదా, ఆ బ్యాగులో వేసి పెట్టేశాను. బట్ ఏంటంటే అవి ప్లాస్టిక్ వల్ల అంటికిపోయి పిక్కలు అయితే కాలలేదు, అదొకలాగా అయిపోయి. అప్పుడు మా తాతయ్య వచ్చేమోని అమ్మ అలా కాదని చెప్పేసి చిన్న చిన్న పుల్లలో తీసుకొని వచ్చి మంట పెట్టి అయితే కాల్చారనమాట. నేనైతే జీడి పిక్కలు కాల్చడం చూసి మా ఊర్లో చాలా, మాది రోడ్డు మీద ఇల్లు అనమాట. మా వీధిలో అయితే అటు నుంచి వెళ్ళిన వాళ్ళు అయితే చాలామంది నవ్వి నవ్వారు, అలా కాదు అలా కాదని చెప్పేసి. అప్పుడు తాతయ్య వచ్చి అలాగా కాల్చారనమాట. నేనైతే కాల్చినట్టు అవును తాతయ్య కాబట్టి అంటే మనకి తెలుస్తుంది కదండి, మనం కాల్చుతామే కానీ ఒక పక్క నుంచి అమ్మ జీడి తూలిపోతుందేమో లేకపోతే ఫేస్ మీదకి వచ్చేస్తుందేమో అని మనం భయపడతాం. అలా కదా, అలా కాదు కదా. అక్కడ మా తాతయ్య చెప్తున్నారు, చూడు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి, అలా కాదమ్మా పుల్లతోని మెరుపు అని అంటే నేను మెదుపుతున్నాను అనమాట. అంటే అప్పుడు అన్ని పిక్కలు కూడా ఈక్వల్గా కాలుతాయమ్మా, లేదంటే అన్నీ ఒక దగ్గర ఉండిపోవడం వల్ల మాడిపోతాయి, మనకు తెలియదు అని చెప్తున్నారు. బట్ నేను అదే విధంగా చేశాను. ఒక పక్క నుంచి పొగ, ఒక పక్క నుంచి మా పిల్లలు కూడా చూస్తున్నారు ఎప్పుడు ఇస్తానా అని చెప్పేసి. బట్ అయితే నేను కాల్చినవన్నీ మాడిపోయాయండి. తాతయ్య కాల్చినవి అయితే బాగా వచ్చాయి, పలుకు పలుకులుగా కూడా వచ్చాయి. ఏంటి అంత పొగలా కాల్చడం అవసరమా అని అనుకుంటే అనుకోవచ్చు, అంటే మనకి పండిన పంట కాల్చుకొని తింటే బాగుంటుంది కదా అని. ఏం చేశాడంటే అక్కడ మా అన్నయ్య కామెడీ చేసాడనమాట. ఏంటంటే ఇగోండి మా ఊరు కొత్త మున్సిపాలిటీ సిబ్బంది వచ్చారు అని చెప్పేసి అంటే నేను ఆ విధంగా నవ్వుతున్నాను, ఫుల్గా నవ్వాను అనమాట. తర్వాత ఏం చేశానంటే మరుసటి రోజు సాయంత్రం ఏం చేశానంటే పిల్లల్ని తీసుకొని మాకు దగ్గరలో ఉన్న ఏటికైతే వెళ్ళాను. క్లైమేట్ అయితే చాలా బాగుందండి, ఈవినింగ్ టైం కదా, సన్లైట్ అబ్బా చాలా బాగుంది. అక్క వాళ్ళ పిల్లల్ని, మా పాపని, మా మేనల్లుడిని అయితే తీసుకొని వెళ్ళాను. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారంటే నేను ఎందుకు తీసుకొని వెళ్ళానంటే రష్మితని, అంటే ఇక్కడ మనకి బీచ్ ఉంది, బట్ ఏటి వెళ్తాము ఎప్పుడైనా కాలు తడిపేసుకుంటాము వచ్చేస్తాము, కానీ అది ఆ విధంగా అయితే ఎప్పుడు ఎంజాయ్ చేయడం నేను చూడలేదు. బీచ్ అంటే కొంచెం భయం కదా, ఇదైతే కొంచెం తక్కువగా వాటర్ ఉంటుంది, కానీ చాలా పెద్ద ఏరు, మరి లోతుకి వెళ్ళకుండా ఫ్రంట్లోనే నేను దగ్గరుండి ములిగించాను అనమాట, చూస్తూ ఉన్నాను. తర్వాత ఏంటంటే ఎంత రమ్మన్నా కూడా రాలేదు, రామ్మ ఇంక చాలులే అని రమ్మన్నా కూడా రాలేదు. కానీ మరుసటి రోజు ఉదయానికి దానికి ఫుల్ జ్వరం, జలుబు అన్నీ చేస్తాయి. బట్ చేస్తే చేయని కానీ ఆ టైంలో అది చేసిన అది ఫీల్ అయిన హ్యాపీనెస్ అయితే ఇంత అంతా కాదనమాట. అబ్బా బాగా తీసుకొచ్చానులే, ఇన్నిసార్లు ఊరు వచ్చాను కానీ ఎప్పుడు తీసుకురాలేదు. ఈసారి ఇంకా మీద ఎప్పుడైనా ఒకవేళ మా ఇంటికి వెళ్తూ ఉంటాను కదా, ఆ టైంలో ఏ మాత్రం నాకు టైం ఉన్నా కూడా పాపని అక్కడికి ఆ ఏటికి తీసుకెళ్ళాలని అయితే అనుకుని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిందండి. ఎంత రమ్మన్నా కూడా వచ్చేది కాదు. తననే కదా, నలుగురు పిల్లలు కూడా అదే విధంగా ఫుల్గా ఆడుకున్నారు. అంటే ఇలాంటి ఎప్పుడైనా హాలిడేస్లోనే అలాగే కదా కలుస్తూ ఉంటారు. అలా హ్యాపీనెస్ అయితే అబ్బా ఇంత అంతా కాదు. ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.